వావ్! సున్నుండలు అనగానే మన తెలుగుతనం అలా ఉట్టిపడుతుందండి. టీడీహెచ్ సున్నుండల్లో మంచి నెయ్యితో బెల్లం వేసి సున్నుండలు చేస్తారనమాట. So zero preservatives. ఏదో ఆఫర్ ఉన్నట్టుందే.
Buy one get one offer ఉంది మేడం.
అవును కదా, ఇది చూసిన ఎక్సైట్మెంట్లో నేను ఇది కూడా గమనించలేదంటే చూడండి. Super,
Millets laddu madam.
very healthy, super. ఇవి రెండు పాపడ్ కూడా buy one get one.
Madam.
Super అబ్బా, ఈరోజు బంపర్ ఆఫర్ టీటీహెచ్ ప్రోడక్ట్స్తో.
మేడం పొడులు కూడా ఉన్నాయి మేడం.
వావ్, నల్లకారం, మునగాకు పొడి. వావ్, ఈ మధ్య మనం చాలా చూస్తున్నాం కదా, మునగాకు ఆరోగ్యానికి ఎంత మంచిదంటే అస్సలు. Thank you T D H. ఇదైతే మాత్రం వెరీ హెల్దీ. ఈ నల్లకారం అయితే వేడివేడి అన్నంలో నల్లకారం వేసుకుని, లేకపోతే ఇడ్లీ పైన కారపొడి అలా అలా చల్లుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. Thank you, thank you. Wow, ఇక్కడ పికల్స్ కూడా ఉన్నాయి.
హా మేడం, తొమ్మిది రకాల పికిల్స్ ఉన్నాయి, చాలా రుచికరంగా ఉంటాయి.
ఆవకాయ, mango pickle, lemon pickle.
Zero preservatives madam. Groundnut oil మనం వాడతాము పికిల్స్కి.
Okay, cold pressed.
Madam చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది మేడం.
టేస్ట్ చెప్పాలా టీడీహెచ్ అంటే అద్భుతం. ఆవకాయ తినందే నేను అసలు డైటింగే స్టార్ట్ చేయను. ఫినిష్ చేయాలన్నా కూడా దీంతోనే స్టార్ట్ చేస్తాను అనమాట. I love avakaya.